మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ శుక్రవారపు ఉదయకాలమున మా ఆత్మీయులందరికీ, నాతోటి దైవజనులకు, కుటుంబాలకు, సంఘములకు, విశ్వాసులకు నా శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. దేవుని యొక్క మహాకృప, కనికరము, వాత్సల్యత ఎడతెగక మీకును మీ కుటుంబాలకును సంఘములకును మీ బిడ్డలకును టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయొచ్చిన బిడ్డలకును సదా తోడై ఉండును గాక. ఆమెన్. ఈ శుక్రవారపు ఉదయకాలమును ప్రార్థనతో ప్రారంభించుదాము. ఈరోజు ఎందరైతే ఉపవాసము ఉంటున్నారో వారందరి జీవితాల్లో దేవుడు గొప్ప అద్భుతమైన కార్యములు జరిగించును గాక. ఆమెన్. ప్రార్థన చేసిన తదుపరి దేవుని పని అలవాటుగా చేయాలి కానీ ఆచారంగా కాదు అనే దానిపైన కొంతసేపు ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మాకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో మూడవ మాసము చివరి శుక్రవారము మాకు అనుగ్రహించారు. ఈ శుక్రవారము నాడు భక్తి శ్రద్ధలు కలిగిన విశ్వాసులు, మీ పరిచర్యలో ఉన్న సేవకులు ఉపవాసము ఉండి నాయన ప్రార్థనలు చేయడానికి సిద్ధపడుతూ ఉంటారు. ఉపవాసము ఉండి ప్రార్థించడానికి తీర్మానం చేసుకొని ఉంటారు. నాయన ఎందరైతే ఉపవాసములో ఉండి వేటినైతే మీ సన్నిధిలో వేడుకుంటారో అవి సంతానం విషయం కావచ్చు, అప్పులు తొలగిపోవాలని అప్పుల విషయంలో కావచ్చు, అనారోగ్య విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, సంతానం విషయం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా విశ్వాసముతో మీ పాదాలు పట్టుకొని నైనా గోజాడితే, కన్నీరు కారిస్తే ఆశీర్వదించకుండా ప్రతిఫలము ఇవ్వకుండా నీవు ఉండవు. యబ్బోకు రేవు దగ్గర యాకోబు నాయన తెల్లవారే వరకు మిమ్మల్ని విడువక నాయన మీ పాదాలు పట్టుకొని గోజాడినప్పుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చి ఆ ఇశ్రాయేలు అను పేరు దేశానికే మీరు పెట్టారు. ఒక గొప్ప జనాంగముగా మీరు యాకోబును దీవించారు. అలాగున ఈరోజు నాతోటి దైవ సేవకులు, సేవకురాండ్లు, మా ఆత్మీయ బిడ్డలు ఎందరైతే ఉపవాసము ఉండబోతున్నారో వారందరినీ బలపరచండి. ప్రతి విధమైన శోధనలు, చెదిరిపోయే తలంపుల నుంచి కాపాడండి నాయన. ఈ లెంట్ డేస్లో అనేక మంది భక్తి శ్రద్ధలు కలిగిన విశ్వాసులు, మీ సేవలో ఉన్న సేవకులు నాయన ప్రభు మరి ఈ లెంట్ డేస్లో నలభై దినములు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేయబోతూ ఉంటున్నారు, చేస్తూ ఉన్నారు.
వారందరి ప్రార్థనలు మీరు ఆలకించినందుకు మీకు వందనాలు నాయన. ఆలకిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏ విధమైన శోధనలో పడకుండా సాయం చేయండి. మరి ముఖ్యముగా నాతోటి దైవ సేవకుడు మీ దాసుడు కొంతకాలము భూమి మీద పరిచర్య చేయడానికి మీరు పంపించారు, ప్రవీణ్ పగడాల గారు. వారు నాయన ఈ లోకయాత్ర ముగించారు. ఎందుకు జరిగిందో తెలియదు, ఎలా జరిగిందో తెలియదు, కానీ అతని జీవిత దినములు ముగిసిపోయాయి. మీరు పేరు పెట్టి మీ సన్నిధికి పిలుచుకున్నారు. అయితే వారు విడిచి వెళ్ళిన తన సతీమణిని, తన కుటుంబాన్ని, తన సంఘమును ఆదరించి ఓదార్చండి నైనా. మీ సేవలో ఉన్నటువంటి నా తోటి దైవ సేవకులకు, నాకు, మాకెల్లరికి, మా సంఘములకు నాడు యోబు చుట్టూ కంచె వేసినట్లుగా మాకును కంచె వేసి ప్రమాదముల నుంచి మమ్మలను తప్పించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము తండ్రి. పరిచర్య కొరకు బయటికి వెళితే ఏం జరుగుతుందో తెలియదు. క్రైస్తవులను, సేవకులను హింసించేవారు, చంపేవారు ఎందరో ఉన్నారు నాయన, పొంచి ఉన్నారు. కనుక తండ్రి సహాయం చేయండి. మేము కూడా పాము వలె వివేకము కలిగి పావురము వలె నిష్కపటము నిష్కపటములుగా ఉండుటట్లు సహాయం చేయమని కోరుకుంటున్నాను. మీకే స్తుతి స్తోత్రాలు. దయగల తండ్రి, మరి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ బిడ్డలు వ్రాస్తూ ఉన్నారు. వారందరినీ బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు రాసిన ఎగ్జామ్ను బట్టి వందనాలు. మిగిలిన మిగిలిన ఎగ్జామ్స్ అన్నీ కూడా వ్రాయడానికి సహాయం చేయండి. ఏప్రిల్ రెండవ తేదీ వరకు ఈ ఎగ్జామ్ జరుగుతూ ఉంటున్నాయి టెన్త్ క్లాసు. ఆ తదుపరి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుండి ninth class, eighth class, seventh class ఈ విధంగా ప్రభా ఎగ్జామ్ జరగబోతున్నాయి. ఆ ఎగ్జామ్ కూడా వ్రాసే బిడ్డలను కూడా బలపరచమని, ధైర్యపరచమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. Intermediate first year, second year exam రాసిన బిడ్డలు రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు. ఎంబీబీఎస్ ఎగ్జామ్ రాసిన బిడ్డలు కూడా రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు. వారికి నాయన మీ కృప చూపించండి. అందులో మా ఆత్మీయ బిడ్డలు శ్రేష్ఠ, నిశాంత్ను ప్రత్యేకంగా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నాయన మీరు ఖచ్చితంగా మాకు మేలు చేస్తారని, బిడ్డలలో ఒక గొప్ప సంతోషాన్ని మేము చూస్తామని ఆశపడుతూ ఉంటున్నాం. కృప చూపించి మీ కార్యాలు జరిగించి యవ్వన బిడ్డల భవిష్యత్తును ఆశీర్వదించండి. నేటి దినాలలో అనేక మంది యవనస్తులు చదువుకోక చదువుల పేరుతో పట్టణాలకు వెళ్ళి పాడైపోతున్నారు. తల్లిదండ్రులు పంపిన డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ నాయనా జీవితాలు పాడు చేసుకుంటూ చెడిపోతున్నారు తండ్రి. ప్రేమ పేరుతో జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అలాంటి వారందరినీ కూడా దయతో దర్శించండి. తల్లిదండ్రుల వేదనను నయనా మీరు జ్ఞాపకం చేసుకుని అలాంటి యవనస్తులకు గొప్ప మార్పును కలుగ చేయుదురుగాక. ఇప్పటికే జైలులో మగ్గిపోతున్న ఖైదీలు నాయన వారికి మారు మనసు రక్షణ కలగాలి. జైలు నుంచి విడుదల పొందిన తర్వాత వారు మంచి జీవితం జీవించాలని ఆశపడుతున్నాం. సాయం చేయండి.
మా దేశమును, మా దేశములో ఉన్న నాయకులను ఆశీర్వదించండి. ఎమ్మెల్యేలను, ఎంపీలను నాయన మరి ఆశీర్వదించండి. పోలీస్ డిపార్ట్మెంట్ను దీవించండి. జీహెచ్ఎంసీ డిపార్ట్మెంట్ను దీవించండి. లాయర్లను, డాక్టర్లను దేవా మీరు ఆశీర్వదించమని ప్రార్థ ప్రార్థిస్తున్నాము తండ్రి. రిజిస్టర్ ఆఫీసును కూడా అందులో పనిచేస్తున్నటువంటి గుమాస్తా మొదలుకొని ప్రతి ఒక్క అధికారాన్ని దీవించండి. అయితే ఏ ఒక్క అధికారి కూడా లంచాలకు పాలు పడక లంచము అనే మహమ్మారి మా దేశములో లయమైపోవును గాక. ఆమేన్. తండ్రి మీకు వందనాలు. అంతేకాకుండా సౌత్ కొరియాలోని ఒక ప్రాంతంలో ప్రభు మరి రాకాసి మంటలు చెలరేగుతూ ఉన్నాయి. ఇప్పటికే అనేక మంది చనిపోయారు. సెంట్రల్ ఊయిసెంగ్ కౌంటీలోని ఆ మంటలతో ముప్పై ఐదు హెక్టార్ల పంట భూమి బూడిదగా మారిపోయిందని వింటున్నాము నాయన. ఎంత బాధాకరము, ఎంత విచారకరమైనటువంటి సంఘటన తండ్రి. ఎందుకు ఇలా జరుగుతుంది అని మేము అడగలేము, కానీ మీరు కార్యములు జరిగించే దేవుడు గనక మీ చిత్తమైతే ఆ రాకాసి మంటలు యేసునామమున చల్లారును గాక. అక్కడి ప్రజలకు కలిగిన నష్టము నుండి వారు కోలుకొందురుగాక. అక్కడి ప్రజలలో అనేకులు నాయన మిమ్మల్ని నమ్మిన వారు ప్రార్థనలు చేస్తుండగా ప్రపంచ దేశాలు సైతము ప్రపంచమంతా సౌత్ కొరియా మంటలలో ఉన్నటువంటి ప్రజల కొరకు ప్రార్థిస్తూ ఉండగా నా మా ప్రార్థనలన్నీ కూడా మీరు ఆలకిస్తున్నారు. ప్రతిఫలము దయచేయండి. ఇస్రాయల్ హామాస్కు మధ్యలో జరుగుతున్నటువంటి యుద్ధం నాయన మీ చిత్తమైతే సమాధాన పడుదురుగాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ కృప చూపించండి. మీకే స్తుతి స్తోత్రాలు. ప్రపంచ దేశాలు సైతము యుద్ధ భూమి కొరకు ప్రార్థిస్తున్నాయి. యుద్ధంలో ఇరుక్కున్న ప్రజల కొరకు చిన్నారి పసిబిడ్డలు మొదలుకొని పండు వృద్ధుల వరకు ప్రార్థిస్తున్నాము, దీవించండి. విదేశాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. వారున్న ప్రాంతంలో అక్కడి పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు, కానీ మీరు మాత్రమే ఆ పరిస్థితులన్నీ చక్కబెట్టగలిగిన దేవుడు సాయం చేయండి. విదేశాలలో ఉన్నటువంటి మా బిడ్డలనైనా మన శైనమ్మను బట్టి, జాషువాను బట్టి వందనాలు. దీవించండి. వారికి కొరతగా ఉన్నది అనుగ్రహించండి. అదేవిధంగా జా లీనమ్మను బట్టి, జాషువాను బట్టి వందనాలు. వారిని దీవించి ఇచ్చిన సంతానమును బట్టి మీకు వందనాలు తండ్రి. మరి సౌమ్యమ్మ మోజస్ను బట్టి వందనాలు. వారు లండన్లో ఉన్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆశీర్వదించండి. వారి ప్రతి అవసరతను తీర్చండి. వారి బిడ్డలను కూడా దీవించమని కోరుకుంటున్నాను. మరి క్యూటమ్మ బన్నును బట్టి వందనాలు. యవన బిడ్డలు ఉద్యోగ రీత్యా నాయన విదేశాలలో ఉంటున్న బిడ్డలకు మీరు అన్ని విధాలుగా చేస్తున్న మేలుకై స్తుతులు స్తోత్రాలు. బిడ్డలను ఆత్మీయంగా బలపరచండి. వారి జీవితంలో జరగవలసిన ప్రతి కార్యమును తల్లిదండ్రులు చేసే ప్రతి ఆలోచనను నెరవేర్చుదురు గాక. అంతేకాకుండా మహిమ కలిగిన మా తండ్రి బన్నాను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. మీ చిత్తమైతే నాయన బన్నా జీవితంలో ఒక గొప్ప కార్యము జరుగును గాక అని కోరుతుంటున్నాను. మీకే స్తుతి స్తోత్రాలు. మా ఆత్మీయ బిడ్డలందరినీ కూడా దీవించండి. వివాహ వయసు వచ్చిన వారికి సంబంధాలు వెతుకుతుండగా యేసునామమున సంబంధాలు కుదురును గాక.
ఈరోజు ఎంతమంది ఇంటర్వ్యూకి వెళుతున్నారు ఉద్యోగాల విషయంలో, అక్కడ వారికి సక్సెస్ అవునుగాక అని ప్రార్థిస్తున్నాము తండ్రి. కృప చూపించండి, రైతులను దీవించండి, పంటలను ఆశీర్వదించండి. ఆయన దేశ సరిహద్దులలో ఉన్న సైనిక దళమును ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి. మీరు మహిమను పొందమని కోరుకుంటున్నాము తండ్రి. ఈ దినము నాయన మరి ప్రయాణము చేయుచున్న బిడ్డలకు ప్రమాదముల నుంచి తప్పించి కాపుదలనివ్వండి. కుటుంబాలలో నెమ్మది, సమాధానం, భార్యాభర్తల మధ్యలో ఐక్యత, అన్నదమ్ముల మధ్యలో ఐక్యత, అత్తా కోడళ్లకు ఐక్యత దయచేయమని కోరుకుంటున్నాను. మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ చెడు వ్యసనములకు బానిసలైన వారందరూ యేసునామమున మార్చబడుదురుగాక. సువార్త ప్రకటించుచున్న సువార్తికులను దీవించండి, సంఘ కాపరులను ఆశీర్వదించండి. సువార్త వ్యర్థమైపోకుండా వింటున్న వారు యేసునామములో రక్షణ పొందినట్లుగా కృప చూపించి ఈ లెంట్ డేస్లో ఉపవాసమున్న బిడ్డలను మరొకసారి ఆయన మీరు కుడి ఎడమకు తొలగిపోకుండా వారిని కాపాడమని, ఈ దినపు దీవెనలతో మీ ఆలోచనలతో నడిపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని సన్నిధి, ఆయన సహాయము, సహవాసము, సమాధానం మనకెల్లరికీ సదా తోడై ఉండునుగాక. Amen, amen. May God bless you. ఈరోజు వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్న వారికి నా శుభములు, వందనాలు. దేవుని పని అలవాటుగా చేయాలి కానీ ఆచారంగా కాదు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, అలవాటుగా ప్రార్థనకు వెళ్ళిన పేతురు, యోహాన్లు, అపోస్తలుల కార్యములు మూడు ఒకటి. కొర్నేలు అలవాటు కూడా అదే. రెండు, ఆపదలో అలవాటు వీడని దానియేలు ప్రార్థనలు చేశాడు. మూడు, అలవాటుగా దేవుని క్రియలు చేసిన ప్రజలు, అపోస్తలుల కార్యములు రెండు నలభై రెండు. దేవుని మాటలు వినడము అలవాటుగా మార్చుకున్న లుదియా, అలాగనే మరియ కూడా. ఐదు, మనకి యేసు ప్రభుకున్నట్టు అలవాటు ఏంటంటే వాక్యమును చదవడము, ప్రార్థన చేయడం, బోధించడము. ఇక ఆరు, మనందరి అలవాటు ఏంటి? యిర్మీయా గ్రంథం ఇరవై రెండు ఇరవై ప్రకారం. ఏడు, భక్తుడైన యోబు అలవాటు ఉదయకాలముననే ప్రార్థన చేయడము. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. ఆమెన్.